హాయ్, హలో, నమస్తే. నేను మీ సురేష్, రాయల్ మీడియాకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు ఒక మంచి టాపిక్తో వచ్చిన, దయచేసి ఈ వీడియోని అందరూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేసి లైక్ కొట్టాలని కోరుకుంటున్నాం. కుటుంబాల రాజకీయాల వల్ల ఈ దేశానికి, ఈ రాష్ట్రాలకు ఎంతో తీవ్ర నష్టం అని చెప్పేసి చాలా మంది మేధావులు చెప్తుండు చెప్తుంటారు. మొన్న kcr గారి యొక్క కుటుంబం, కల్వకుంట్ల కుటుంబం వల్ల తెలంగాణ రాష్ట్రంలో చాలా అప్పులు అయ్యాయి. అదేవిధంగా చాలా నష్టపోయినాం, చాలా అవినీతి జరిగింది. ఆల్రెడీ ఆ కుటుంబాన్ని, kcr గారి కుటుంబ పాలన చూసే విసిగిపోయినటువంటి మనం తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ ఓట్లు వేయడం జరిగింది. ఇన్ని రోజులు kcr కుటుంబం మీద విమర్శించినటువంటి కాంగ్రెస్ నేతలు కావచ్చు, కాంగ్రెస్ లో ఉన్నటువంటి బడా నేతలు మొత్తం కూడా kcr ని కుటుంబ పాలన కుటుంబ పాలనను విమర్శించడం జరిగింది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఎంత ఘోరమైన కుటుంబం పాలన ఉందంటు పాలన ఉందో మీరు ఒక్కసారి గమనించాలి, చూడాలి. ఎంత దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఉందో మీరు ఒక్కసారి ఇవాళ స్పష్టంగా నేను వివరించే ప్రయత్నం చేస్తా. ఖచ్చితంగా ఇదంతా తెలంగాణ ప్రజలు చూడాల్సిన, ప్రతి ఒక్కరు చూడాల్సిన వీడియో ఇది. కాంగ్రెస్ లో ఉన్నటువంటి కష్టపడే కార్యకర్తలు కూడా ఖచ్చితంగా చూడాల్సినటువంటి వీడియో ఇది. మనం చూద్దాం. ఉత్తమ్ కుమార్ రెడ్డి, గతంలో పిసిసి ప్రెసిడెంట్ గా చేసినటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మంత్రి, వాళ్ళ సతీమణి ఉత్తమ్ పద్మావతి రెడ్డి. ఈయన హుజూర్ నగర్ ఎమ్మెల్యే, ఇప్పుడు ప్రస్తుత మంత్రి, ఆమె కోదాడ ఎమ్మెల్యే. వీళ్ళది కుటుంబ రాజకీయం. వీళ్ళు గతంలో kcr ని విమర్శించడం కూడా జరిగింది. నెక్స్ట్ పొంగులేటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. ఈ ప్రసాద్ రెడ్డి కోసం ఖమ్మం పార్లమెంటు టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ ఎంపీ టికెట్ రాకపోతే ఎక్కడన్నా అకామిడేట్ చేయాలని చెప్పేసి అధిష్టానికి డెడ్ లైన్ విధించారు. అదేవిధంగా ఇక నల్లగొండ రాజకీయాల్లో కోమటిరెడ్డి బ్రదర్స్, komatireddy rajagopalreddy అంటే మాకు గౌరవం ఇంకా, కానీ ఇగో వెంకరెడ్డి గారు ఆల్రెడీ నల్లగొండ ఎమ్మెల్యేగా ఉన్నారు, మునుగోడు ఎమ్మెల్యే, వెంకరెడ్డి గారు మంత్రిగా ఉన్నారు. వీళ్ళిద్దరు కాక భువనగిరి ఎంపీ నుంచి శ్రీమతి లక్ష్మీ లక్ష్మీ గారు ప్రయత్నం చేస్తున్నారు. అది రాకపోతే ఏదైనా అకామిడేట్ చేయాలని చెప్పేసి వాళ్ళు కూడా అధిష్టానానికి అధిష్టానాన్ని డెడ్ లైన్ విధించారు.
నెక్స్ట్ వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా గడ్డం వినోద్ గారు, వాళ్ళ కుమారుడు గడ్డం వంశీ గారు, ఈయన చెన్నూరు ఎమ్మెల్యేగా ఉన్నారు. రేపో మాపో మంత్రి పదవి రాబోతుంది. అదేవిధంగా ఈయన ఎమ్మెల్యేగా ఉన్నారు, బెల్లంపల్లి ఎమ్మెల్యేగా ఆయన ఉన్నారు. ఇప్పుడు పెద్దపల్లి ఎంపీగా వారు బరిలోకి దిగడం జరుగుతుంది. నెక్స్ట్ ఆల్రెడీ ఇంకో ఫోటో పెట్టాల్సి ఉంటే మనం ఇక్కడ ఆల్రెడీ janareddy గారు, janareddy కొడుకు జైవీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు సాగర్ నియోజకవర్గంలో. ఇప్పుడు రఘువీరారెడ్డి గారు నల్లగొండ పార్లమెంట్ అభ్యర్థిగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈయన పోటీ చేయడం జరుగుతుంది. రేపో మాపో ఎమ్మెల్సీ తీసుకొని నాకు హోంమంత్రి కావాలని చెప్పేసి janareddy గారు సోనియా గాంధీని ఆ సోనియా గాంధీ దగ్గర పైరవీలు చేస్తున్నారు. అది కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. నెక్స్ట్ ఇక మల్లు రవి గారు, భట్టి విక్రమ భట్టి విక్రమార్క ఈయనే ఖమ్మం నుంచి ఖమ్మం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆల్రెడీ మంత్రిగా ఉన్నాడు. అదేవిధంగా వాళ్ళ సోదరుడు వాళ్ళ సోదరుడు మల్లు రవి గారు, ఆయనే నాగర్ కర్నూలు నాగర్ కర్నూలు పార్లమెంట్ నుంచి ఎంపీ ఎంపీ రేసులో ఉన్నారు. అదేవిధంగా రీసెంట్గా మళ్ళీ నందిని గారు నందిని గారిని ఫోకస్ నందిని గారిని ఖమ్మం పార్లమెంట్ నుంచి టికెట్ కావాల్సిందే ఖచ్చితంగా, మా కుటుంబం ఏం తక్కువ కాదని చెప్పేసి భట్టి గారు చాలా ప్రయత్నం చేస్తున్నారు. రేపు మాపు వచ్చే అవకాశం ఉండొచ్చు, లేకపోతే ఆమె కూడా ఏదన్నా ఒకటి అకామిడేట్ చేయాలని చెప్పేసి ఈయన కూడా డెడ్ లైన్ విధించారు కాంగ్రెస్ పార్టీకి. నెక్స్ట్ ఇక తుమ్మల నాగేశ్వరరావు తుమ్మల నాగేశ్వరరావు గారు ఇప్పుడు ఖమ్మం నుంచి పాలే ఖమ్మం నుంచి ఉన్నారు. ఈయన మంత్రిగా మంత్రిగా కూడా ఉన్నారు. అదేవిధంగా వాళ్ళ కుమారుడు యుగేందర్, వీర ఈయన కూడా ఖమ్మం పార్లమెంట్ సీటు కావాలని, ఖమ్మం పార్లమెంట్ నుంచి మా కుమారుని ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఈయన అధిష్టానం దగ్గర డెడ్ లైన్ విధించాడు. లేకపోతే నా కొడుకు ఎమ్మెల్సీ అన్న ఇవ్వాలని చెప్పేసి ఆయనే అధిష్టానాన్ని బెదిరింపు గురి చేస్తున్నాడు. నెక్స్ట్ ఇక సీఎం గారి గురించి మీకు తెలిసిందే. సీఎం గారు ఆల్రెడీ మొన్ననే మల్కాజ్గిరి టికెట్ ఈయనకి ఇచ్చేది ఎవరు? kondal reddy గారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. kondal reddy గారు ఆ మొన్ననే మల్కాజ్గిరి ఎంపీ నుంచి ఎంపీగా బరి బరిలోకి ది దిగాలని చూశారు. కానీ ఏదో విషయం మీద ఆగిపోతున్నారు. రేపో పాపో మహబూబ్ నగర్ నుంచి జెడ్పీ చైర్మన్ కావచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ కావచ్చు, మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉన్న వ్యక్తి వీళ్ళిద్దరిది. నెక్స్ట్ ఇక చూడు ఆనిముత్యాలు, కడిగిన ఆనిముత్యాలు. మొన్నటిదాకా టీఆర్ఎస్ లో, మొన్ననే కాంగ్రెస్కి వచ్చారు. మైనంపల్లి హనుమంతరావు గారు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయడం జరిగింది. నిన్నగాక మొన్న చేయింది. ఈయన పేరు ఆ రోహిత్ పప్పు, చిన్న పప్పు రోహిత్ గారు ఎక్కడి నుంచి వచ్చిండు? ఈయన ఏడ ఏడ ఎమ్మెల్యే? మెదక్. మెదక్ ప్రజలు దండం పెట్టాలి నాయన, ఎట్టెన్నుకుర్రు ఏమో. ఈయన రోహిత్ గారిగా ఇది చూడ్రి. ఈయన మళ్ళా kcr ని కుటుంబం కుటుంబాన్ని ఈయన తిట్టిండు. ఎంత లఫూట్ మాటలు మాట్లాడుతాడు ఈయన. మళ్ళా bandi sanjay పట్టుకొని ఇష్టం వచ్చినట్టు తిడుతుండు తిట్టిండు ఒకసారి. ఇంత లంగ రాజకీయాలు నువ్వు, నీ కథ ఏందా మైనంపల్లి. మొన్న మళ్ళా ఈయన కొడుకు bjp లో టికెట్ ఇవ్వాలని చెప్పేసి ఆ బండారు దత్తన్న కాడ పోయి రెండు కాళ్ళు మొక్కితే చల్తీ అట్లాంటి నడవని bjp నుంచి అలగొడితే మళ్ళీ పోయి కాంగ్రెస్ లో పడ్డాడు, డబ్బులు పెట్టిండు, టికెట్ తెచ్చుకుండు. ఇది కుటుంబం. ఇక ఇది కూడా శుద్ధ పూ శుద్ధ పూస. ఆ ఇక జగ్గారెడ్డి గారి గురించి మీకు తెలిసిందే. అంగైతంగు లేకపోతే మింగ అన్నట్టు. ఇక జగ్గారెడ్డి గారు మొన్న ఆ సంగారెడ్డి నుంచి సంగారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయారు. వా ఓడిపోయినాక ఏం చేసిండంటే వాళ్ళ భార్య నిర్మలారెడ్డి గారికి ఒక కార్పొరేషన్ చైర్మన్ తెచ్చుకున్నాడు. ఆ ఇక చూడు హీరో, ఇక హీరో ఇప్పటి వరకు అయితే మంత్రిగా ఉన్నది. ఆల్రెడీ ఈయన కూడా రేపు పదవి అడుగుతున్నాడు. మొన్నటిదాకా వాళ్ళ వాళ్ళ కూతురు కూడా టికెట్ అడిగింది ఈమె కొండ సురేఖ గారు. ఇవ్వడం ఇవ్వలేకపోవడంతో ఇప్పుడు మళ్ళీ వీళ్ళ కూతురిని కూడా ఎక్కడొక్కడ అకామిడేట్ చేయాలని చెప్పేసి ఈమె కూడా అధిష్టానాన్ని డిమాండ్ చేస్తున్నది. ఈ భర్తతో పాటు కూతురు కూడా ఈ రెండు కావాల్సిందని చెప్పేసి ఈమె కూడా డిమాండ్ చేస్తుంది. ఆ నెక్స్ట్ ఇక అనిల్ కుమార్ యాదవ్ గారు మొన్న రాజ్యసభ రాజ్యసభ సభ్యునిగా ఎన్నికయ్యారు. ఈయన ముషీరాబాద్ నుంచి అంజన్ కుమార్ యాదవ్ గారు ముషీరాబాద్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరు ఈయన ఈయన కూడా రేపు యాదవ్ సామాజిక వర్గం నుంచి ఎవరు లేరు కాబట్టి, మంత్రి మండలిలో లేదు కాబట్టి మళ్ళీ ఎమ్మెల్సీ తీసుకొని మంత్రి కావాలని చెప్పేసి వీళ్ళు కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఆ ఇక చూడు మంచి తెలంగాణ ఉద్యమకారుడు, బా ఎంత మొద్దుకున్నావా బాబాయ్, నువ్వేనా కాసైన తెలంగాణ ఉద్యమకారుడు. ఇక ఇక చూడు మొన్నటి దాకా పదవి అంటే ఇక ప్రాణం సస్తాడు, పదవి లేకపోతే సస్తాడు. ఇక నేను రేపు పార్టీ మారుతున్నాను కానీ తీసుకొచ్చి అప్పటికప్పుడు kcr ఏం చేసిండు, మంత్రి మంత్రిని చేసిండు. ఇక kcr మంత్రిని చేయగానే వచ్చి మళ్ళా kcr వస్తాడు, మళ్ళా మంత్రి పదవి వస్తుంది అనుకుండు. మొన్న ఓడిపోగానే ఏం చేసిండు, revanthreddy తోని రాయబారం చేసుకుండు, కాలబారం చేసుకుండు, డబ్బులు బేరం చేసుకుండు, ఎల్లకొచ్చిండు కాంగ్రెస్కి వచ్చిండు. ఆమె ఆల్రెడీ జెడ్పీ చైర్మన్ గానే ఉండే, జెడ్పీ చైర్మన్ పదవిలో ఉంది భార్య. ఈయన ఎమ్మెల్సీగా మంత్రి అయ్యిండు, ఆమె జెడ్పీ చైర్మన్ ఉండే. ఇప్పుడు కాంగ్రెస్ లా ఈమె మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి అయింది. రేపు ఈయన కూడా మళ్ళీ ఎమ్మెల్సీ నుంచి తీసుకొని నేను మంత్రి కావాలని అప్పుడే డిమాండ్ చేయడం జరిగింది. ఈటల రాజేందర్ని ఓడగొట్టడం కోసం వందల కోట్లు ఖర్చు పెడతానని చెప్పేసి ఈయన ముందుకు రావడంతో, వేల కోట్లు ఖర్చు పెడతానని ముందుకు రావడంతో ఇప్పుడు వీళ్ళని తీసుకొని వీళ్ళిద్దరికి పదవులు, గెలిచిన ఓడిపోయినా మళ్ళా పదవులు వీళ్ళకి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ముక్కు చీరల ముక్కు తిప్పలు పెట్టి మూడు చీరల నీళ్ళు దాపించిండు వీళ్ళ సోదరుడు నరేంద్ర ఆ పట్నం నరేందర్ రెడ్డి. ఎవరిని? రేవంత్ రెడ్డిని. revanthreddy ఇంట్లోకు నడి ఇంట్లోకి పోయారు, వాళ్ళ భార్యని అవమానపరిచారు, వాళ్ళ బిడ్డని అవమానపరిచారు పోలీసు వాళ్ళు. ఎవరి వల్ల? ఈ నరేందర్ రెడ్డి గెలుపు కోసం. మళ్ళీ ఏమైంది రాజకీయంలో? ఇంకా మళ్ళా అన్ని సిగ్గుశరం బంద్ చేసి అట్లా నాకు తెలియట్లే, కానీ ఎందుకో ఈ బతుకు. ఇక అప్పుడే వీళ్ళని జాయిన్ చేసుకుంటూ అప్పుడే వీళ్ళకి టికెట్ ఇచ్చిండు. ఎవరు? నరేందర్ రెడ్డి సొంత సోదరుడు ఈయన. ఓ గిది కుటుంబ రాజకీయం. కుటుంబ రాజకీయాన్ని విమర్శించేటప్పుడు గురిగింజ సామెత, గురిగింజ సామెత గుర్తుకొస్తుంది నాకైతే. మీరు ఇంకా వేరేటోళ్ళని విమర్శించేటప్పుడు చూడండి ప్రజలారా, కుటుంబ రాజకీయాలని బంద్ పెట్టండి. ఈ కుటుంబ రాజకీయాలు అంతం చేయకపోతే మళ్ళీ మనం నష్టపోతాం. బరాబర్ మళ్ళీ చెప్తున్నా, కుటుంబ రాజకీయాలని మనం ఖచ్చితంగా అడ్డుకోవాల్సిందే. మన ఆయన కాంగ్రెస్, మా తాత కాంగ్రెస్, మా ముత్తాత కాంగ్రెస్, ఏ ఆయనకు చేసినావు, వాళ్ళ అన్నకేస్తాం, వాళ్ళ కొడుకేస్తాం, వాళ్ళ మనవడికేస్తాం. జీవితకాలం అంతా ఎస్సీ ఎస్టీ బీసీలు అన్నటోళ్ళకి వీళ్ళ జీవితకాలం అంతా వీళ్ళకి బానిసగాలే, కుటుంబ రాజకీయాలు చేసేటోళ్ళకి బానిసగాలే. అందుకనే కుటుంబ రాజకీయాల్ని బొందబెట్టి వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో ఈ ఎన్నికల్లో ఎవరైతే పోటీ చేస్తారో, కుటుంబాల నుంచి చేస్తారో, డిపాజిట్ రాకుండా ఓడగొట్టండి. ఇదేం పద్ధతి? ఆ నిలదీయండి. సామాన్య కార్యకర్తకు టికెట్లు ఇవ్వండి. పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జీవితం త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు. పార్టీ కోసం వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసి కేసులు పెట్టుకొని భార్య భార్యలు కలవకుండా ఎక్కడో దాచుకొని జైళ్ళల్లో మక్కి పదేళ్ల పాటు వాళ్ళు పెద్ద యుద్ధం చేసారు కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు, లీడర్లు కాదుమా కార్యకర్తలే. వాళ్ళ త్యాగ ఫలితమే నేడు అధికారం. కానీ వీళ్ళు ఏం చేశారు? అప్పుడే వీళ్ళ మీద కేసులు పెట్టిన బీఆర్ఎస్ వాళ్ళ ఫ్యామిలీలో తీసుకొచ్చి కాంగ్రెస్ లో ఫ్యామిలీకి కుటుంబ రాజకీయాలు ప్రోత్సహించి కాంగ్రెస్ అంటేనే కుటుంబం అని మరొకసారి నిరూపించారు.
కుటుంబ కాంగ్రెస్ అని పెట్టుకోండి, మీరు తప్ప ఎవ్వరికి రావు పదవులు అని చెప్పండి, ఆల్రెడీ చెప్పారు. సో ఇది కుటుంబ రాజకీయాల గురించి ఈరోజు విశ్లేషణ. ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేసి లైక్ చేయండి, ఎందుకంటే ఇంత విశ్లేషణ పూర్తిగా చెప్పిన కాబట్టి మన ఛానల్ మీద వాళ్ళు దాడి చేసే ప్రయత్నం చేస్తారు, మన ఛానల్ లేకుండా చేసే ప్రయత్నం చేస్తారు, నా మీద కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ప్రజలారా దయచేసి మాకు అండగా ఉండండి. దయచేసి మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరంతా మాకు అండగా ఉండాలి. ఇది నేనేమి మీకోసం కొట్లాడుతున్నా, నేనేమో తప్పు చేయట్లేను, ఉన్న విషయాన్ని స్పష్టంగా చెప్తున్నా. కాబట్టి దయచేసి ఈ రాయల్ మీడియాని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి తెలంగాణ ప్రజలకు చేరే విధంగా షేర్ చేయాలని విజ్ఞప్తి చేస్తున్నా.